Namaste, I am the ABC School correspondent. My name is Ragasuda. Every year we will conduct the science fair, February month 28. But this time we have planned for the month March 1st. Because it is Saturday, the students are very excited to participate in this one. So next day they will get the rest also. So he, this time we have they are, almost all the students are participated very anxiety here. The parents are so very supported for this uh, science fair because they have last time every year they are doing. But this time they have tried for the working models like solar system, water cycle, water purification, and every different different project they will try. They are explaining also very well. So for the explanation, teachers also work very hard to explain this process. So I thank all my parents and my staff to support this one. Thank you. I'm Vaswanta. I'm Bhakti at ABC English Medium School. Uh, today we are celebrating Science Week. Uh, Pilalu Chala. చాలా ప్రాజెక్ట్స్ చేశారు ఈ ఇయర్ మాకి ఎవ్రీ ఇయర్ మేము ఈ సైన్స్ ఫెయిర్ అనేది జరుపుకుంటాము చాలా పిల్లలు కూడా ప్రాజెక్ట్స్ చేశారు బట్ ఇంకా ఎక్స్ప్లెయిన్ కూడా చేశారు మంచిగా పేరెంట్స్ కూడా మంచిగా సపోర్ట్ చేశారు పిల్లలు ఇంత చిన్న చిన్న ఏజ్కే అంటే జస్ట్ వాళ్ళు ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్ పిల్లలు కూడా చాలా మంచిగా ప్రాజెక్ట్స్ చేసి సబ్మిట్ చేశారు విత్ ఎక్స్ప్లెనేషన్ ఆల్సో మాకు చాలా హ్యాపీగా అనిపించింది ఈ ప్రాజెక్ట్స్ అన్నీ ఇలా సబ్మిట్ చేసి పేరెంట్స్ కూడా మంచిగా సపోర్ట్ చేశారు ఓకే థ్యాంక్ యూ గుడ్ మార్నింగ్ సార్ మై నేమ్ ఇస్ బి లక్ష్మి ఐఎమ్ వర్క్ హియర్ ఏబిసి ఇంగ్లీష్ మీడియం ఈరోజు సైన్స్ ఫేర్ సెలబ్రేషన్స్ చేశారు పిల్లలు కూడా బాగా ప్రాజెక్ట్స్ అనేది బాగా మేము చెప్పినలాగే బాగా ఇంటిమేట్ చేసి ఎక్స్ప్లెయిన్ చేసి పేరెంట్స్కి పేరెంట్స్ ఒపీనియన్ కూడా బాగా వీళ్ళంతా చేసినందుకు మాకు చాలా హ్యాపీగా అనిపించింది వాళ్ళ పేరెంట్స్ సపోర్ట్ తీసుకున్నాను ఎవ్రీ ఇయర్ ఇక్కడ నియర్లీ హండ్రెడ్ ప్రాజెక్ట్స్ సబ్మిట్ చేసి బాగా సైన్స్ ఫెయిర్ అనేది గ్రాండ్ సక్సెస్ అవుతుంది వీ పేరెంట్స్ మా స్టాఫ్ పిల్లలు అంతా చేసినందుకు మాకు చాలా సపోర్ట్ చేసినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది